Hi, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఇంత ఎండలో కుషోన్ ఏంది జొన్నలలో తిప్పుతుంది అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ బావి దగ్గరకు వచ్చినాం. ఇంకా అక్కడే చివి చింతకాయ చెట్టు ఉంటేనైతే పవన్ వెళ్ళి తీసుకొచ్చిండు. ఇంకా తింటున్నాం అవైతే. ఇయర్లో ఇవి తినడం అయితే ఇదే ఫస్ట్ టైం. వీడియో తీసుకో అక్క అని ఇస్తున్నాడు వాడు. మా అమ్మమ్మ వాళ్ళది మా అత్తగారిది ఒకటే ఊరు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు కదా, మా మేనమామ వాళ్ళ కూతురు కూడా ఇక్కడే ఉంటది. దానికైతే ఈ మధ్యలో యాక్సిడెంట్ అయింది. అంటే బండి నుంచి వెళ్ళి కింద పడింది, స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ చేయికి దెబ్బ తాకింది. దానికి జొన్నలు నింపడానికి వస్తలేదు అనేసి అయితే ఫోన్ చేస్తే ఇంకా నేను వెళ్ళిన. నాకే చిన్న పని ఉన్నా వాళ్ళు వస్తారు, వాళ్ళకే చిన్న పని ఉన్నా నేను వెళ్తా. నేనైతే ఎక్కువ వెళ్ళను, నన్ను రమ్మనరు, పిల్లలు ఉంటారు కదా అనేసి అయితే వాళ్ళు రమ్మన్నారు. ఇంకా నేనే వెళ్ళిన. జొన్నలు నింపడం అయితే అయింది. యాభై ఐదు బస్తాలు అయితే అయినాయి. పిల్లల్ని తీసుకొచ్చి అయితే చెట్టు కింద కూర్చోబెట్టిన. ఫుల్ ఎండ కొడుతుంది, ట్వెల్వ్ అవుతుంది అప్పటి వరకే. ఇంకా రోడ్ రోడ్డు వేడికి పైన ఎండకైతే వాళ్ళు తట్టుకుంటలేరు. కుషోడైకి అయితే మొత్తం డస్ట్ పడింది. ఇంకా డస్ట్ పడి అయితే జొన్నలది కుడుతుంది అదంతా. ఇంకా చెప్తుంది మమ్మీ అమ్మ అమ్మ అనేసి అయితే వాడికి వచ్చిరాని భాషలో. ఇంకా ఊదుతుంటే అయితే పాపం ఆడుకుంటుంది. వాడికి ఏం తెలుసు ఏం తెలియదు కదా బంగారు తల్లికి. ఇంకా వాడిని ఆడిపియాలి, ఏదో ఒకటి చేయకపోతే ఇంకా ఊరికే ఏడుస్తుంది. ఇంటికి తీసుకెళ్లే వరకు అయితే వాడిని ఎలానో లాగా అయితే కూల్ చేయాలి. ఇంటికి తీసుకొచ్చి అయితే ఇంకా స్నానాలు చేయించిన, చన్నీళ్ళే, ఫుల్ ఎండ కొడుతుంది అప్పటి వరకే. ఇంకా పిల్లలకు కుడుతుంది నాకు కుడుతుంది అనేసి అయితే స్నానాలు చేసినాం. మార్నింగ్ అయితే చపాతీ చేసి అయితే వెళ్ళినాం తిని. ఇంకొచ్చే వరకు అయితే ఆకలి అయింది. డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇంక పిల్లలకి అయితే డ్రై ఫ్రూట్స్ ఇచ్చి ఇంకా నేను కూడా కొన్ని తింటున్నా. పొద్దున్నే ఇవ్వాలి సాయంత్రం ఇవ్వాలని అయితే ఇయ్యను, ఎప్పుడు తింటామంటేనైతే అప్పుడు ఇస్తా. రోజు ఒకసారి తింటే సరిపోతుంది, ఇదే టైంలో తినాలని అయితే ఏం రూల్ లేదు. కుట్టోడైతే వీడియోలో కనిపిస్తలేడట, కుషోడే కనిపిస్తున్నాడు. నన్ను తీయట్లేదు మమ్మీ అని అయితే వాడు పైకి వచ్చి తినుకుంటూ మరీ వీడియోలో చూపిస్తున్నాడు. కుట్టి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పాపదైతే ఫంక్షన్ ఉంది. అంటే వాడికైతే గుండు చేపించాలి. గుండు చేపించి బర్త్డే చేస్తారు మా సైడ్ అయితే. ఇంకా గుండు చేపించడానికి అయితే వేములవాడకి వెళ్తున్నారు. వేములవాడకి వెళ్ళే ముందు అయితే మా సైడ్ అయితే కంపల్సరీ చేస్తారు ఇలా వరంగల్ సైడ్ అయితే. చాయ్ తీస్తున్నారు. ఇంకా చాయ్ని తీసుకొచ్చి అయితే కడిగి బొట్లు పెడుతున్నాం. వాళ్ళు ఇంకా పసుపు కుంకుమ పెడుతుంటే నేనైతే బొట్లు పెడుతున్నా తెల్లపిండితోనైతే.
ఇందులో అయితే శివునిది పెట్టయితే ఊరేగిస్తారు. శివలింగం ఉంటది అయ్యగారి దగ్గర. ఇంకా దాన్నే పెట్టయితే ఆ ఇంకా అయ్యగారు ఉండి మధ్యలో కూడా ముగ్గేయాలంటే ఇంకా నేనైతే తామర పువ్వును పద్మాలు అయితే వేస్తున్నా. మేము వేస్తా ఉంటే కుట్టోడేమో ఇంట్లో కూర్చొని ఆడుకుంటున్నాడు. ఖుషి ఏమో ఖుషి ఏమో మా దగ్గరే ఉండి మేము పెట్టే బొట్లన్నీ చెడగొడతా ఉంటాడు వాడు. వాడికి అసలు అదేంటిదో అర్థమైతలేదు, తీస్తుంది వాడికి లేవట్లేదు, అంత ఆగమాగం చేస్తుంది. ఇంకా గుండె ఏదైతే వీడికే, వీడే ఇంకా కుట్టోని వల్ల చిన్న చెల్లె. కుషోడేమో అన్నాడు వాడిని ఏడుస్తున్నాడు అందుకే, లేకపోతే బుజ్జిగా ఆడుకుంటది. కొడుతుంది, చూస్తుంది, ఎవరినైనా కొడుతుంది, భయపడదు అస్సలే. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే పూజ జరుగుతుంది కదా. హరీష్ వాళ్ళకైతే అక్క చెల్లెలు లేరు, అంటే మాకైతే ఆడపడుచులు అయితే లేరు. ఇంకా మేమే చిన్న ఫంక్షన్ చేసుకున్నా కూడా మా కుట్టోడితోటే మంగళహారతి అయితే పట్టించుకుంటాం. ఇంకా మాకు ఆడబిడ్డ అయితే వాడే కదా. ఇంక ఇప్పుడు అట్లా పట్టుకున్నాడు అంటే వాడిని అయితే పట్టుకోపిస్తాం, మళ్ళీ వాడిని అయితే మేమే పట్టుకుంటాం కొద్దిసేపు. అట్లా మా ఫంక్షన్ అయితే నేను పట్టుకుంటా, వాళ్ళ ఫంక్షన్ అయితే ఇంకా ఆమె పట్టుకుంటది. అట్లా బయటకు వచ్చే వరకు అయితే వాడితోటే పట్టిస్తాం. అయ్యగారు అయితే లోపల కూర్చొని అయితే చాలాసేపు పూజ చేస్తాడు, ఇంకా శివలింగాన్ని పెట్టి అదంతా. కొద్ది దూరం అయితే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే బయట ఊరేగిస్తారు. అంటే ఒక యాభై మీటర్లు అట్లయితే తిప్పుతారు. కుట్టోడికైతే ఫుల్ కాలుతున్నాయి. పోయేటప్పుడు అయితే పోయింది నవ్వుకుంటా, వచ్చేటప్పుడు అయితే కాలు కాలుతున్నాయి మమ్మల్ని ఏడ్చింది నా దగ్గరకు వచ్చి. ఇంకా నేనైతే కొంచెం డల్గా ఉన్నా. వాళ్ళందరూ కపుల్స్ కూర్చుంటారు పూజలో, నేనైతే ఎప్పుడు ఒకదాన్నే ఉంటా. హరీష్ లేడు కదా, ఇంకా టవల్ వేసుకోమంటే భుజాన్ని టవల్ వేసుకున్నా. భుజం మీద టవల్ వేసుకో వేసుకునే చాలా పూజలు చేసిన నేనైతే. ఇంకా కొంచెం నాకు బాధ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అయితే తప్పదు. అదే రోజు అయితే మా ఇంటి పక్కన అన్న వాళ్ళ కూతురుది శారీ ఫంక్షన్ ఉంటే ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చినాం. ఒకే వాడ కదా, ఇంకెళ్ళకపోతే ఫీల్ అవుతారు అనేసి అయితే కుట్టోని ఇంటికన్నే వదిలేసి నేను కుషోని తీసుకొని అయితే వచ్చిన. ఇంకా ఫంక్షన్ దగ్గర కొద్దిసేపు అయితే కూర్చొని అయితే అన్నం తినడానికి వచ్చినాం, అన్నం తింటున్నాం.
నేను ఈ ఊర్లోనే పుట్టి పెరిగినా కదా, మా అమ్మమ్మ వాళ్ళది ఇదే ఊరు కదా. నాతోటి అయితే అందరు ఫ్రీగా ఉంటారు, నేను అందరితో ఫ్రీగా ఉంటా. వీళ్ళందరూ మా గ్యా వాడకుండే గ్యాంగ్. ఇంక ఐస్ క్రీమ్ చూపిస్తుంది చూసి ఇలా మొత్తం నా మీదే సెటైర్లు. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కదా, వామ్మో ఘోరంగా ఆడుకుంటున్నారు నన్నైతే. ఈ పింక్ అండ్ గ్రీన్ కలర్ శారీది అయితే నా ఫ్రెండ్. మేము చిన్నప్పటి నుంచి కలిసే ఉన్నాం. ఇప్పుడు మేము మాట్లాడుకోక దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ అయింది. అది నేను క్లాస్మేట్స్, ఒకే స్కూల్. మళ్ళీ అది ఉన్న దగ్గర నేను ఉండను, నేను ఉన్నప్పుడు అది ఉండదు. నేను పెళ్లి చేసుకొని నేను బెంగళూరుకి వెళ్ళినా, అది పెళ్లి చేసుకొని వాళ్ళ అత్తగారింటికి వెళ్ళింది. ఇంకా నేను ఫంక్షన్స్కి వచ్చిన, పండుగలకు వచ్చినా నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, అది ఇక్కడికి వచ్చేది. అసలు టచ్లో లేము, కాంటాక్ట్ కూడా లేదు మా ఇద్దరికి. ఎప్పుడన్నా వెళ్తే అది బండి మీద వెళ్ళేది, నేను బండి మీద వెళ్ళేది. అసలు మాట్లాడుకునే టైం కూడా మాకు ఉండకపోయేది. సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ రోజు వచ్చింది. నిజంగా ఒకే ఊళ్ళో ఉండి కూడా మాట్లాడుకోకపోవడం అయితే బాధ అనిపించింది నాకు. ఇన్ని ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం అనిపించింది. ఇంకా అన్నం అయితే తిన్నది మా గ్యాంగ్ అంతా. వాళ్ళందరిది ఐస్ క్రీమ్ తింటుంటే ఇంకా నాది అన్నం తినడమే అయిపోయింది. మేము తింటుంటే వాడు ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇస్తున్నాడు. వాళ్ళు పిల్లల్ని తీసుకొని వస్తున్నామంటే నేను కూడా కుట్టోని తీసుకొని వెళ్ళేదాన్ని. వాళ్ళు తీసుకొస్తలేరేమో అనేసి ఇంకా కుషోడు ఒక్కడే ఉన్నాడు కదా అనేసి అయితే వాడినే తీసుకెళ్ళిన. అక్కడికి వెళ్ళిన తర్వాతకి అయితే అందరు వచ్చి నాకు మళ్ళీ బాధ అనిపించింది, అయ్యో కుట్టోని కూడా తీసుకొస్తే బాగుండు కదా అనిపించింది. ఈ పొట్టిదైతే దాని ఫ్రెండ్, దాని కూతురు, మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు. ఆంటీ ఇంకో ఐస్ క్రీమ్ కావాలని అడుగుతుంది. ఇంకా మా ముచ్చట్లు, మా నవ్వులు, అసలు మాకు మమ్మల్ని ఎవరైనా చూస్తున్నారా, మేమేం చేస్తున్నాం, మమ్మల్ని ఏమైనా అనుకుంటున్నారా, మాకు సంబంధమే లేదు. మేము అనుకునే మేము మాట్లాడుకోవాలి అంతే, మేము నవ్వుకోవాలి. నేనేమో ఊకే దిక్కులు చూస్తే ఎవరైనా చూస్తున్నారా ఏమైనా అనుకుంటున్నారా అని. మాకు ఫంక్షన్కి వచ్చిందే లెక్క. ఫంక్షన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఫొటోస్ దిగుతున్నారా, ఫంక్షన్ అవుతుందా, సంబంధం లేదు. మా గ్యాంగ్ అంతా మాట్లాడుకోవాలి, మేము నవ్వుకోవాలి అంతే. ఈ గ్యాంగ్ లో మా వదిన ఉంటది. అంటే మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం మా అక్క చెల్లెల వరుసే. ఇంకా మా వదిన అయితే ఒక్కతే ఉంటది, మా అందరికి ఆమె ఒక్కతే వదిన. ఇంకా ఆడుకుంటే మా ఆమెనైతే ఆమె అయితే రాలేదు. మేమేమన్నా మా వదిన కూడా అసలు ఫీల్ కాదు.
ఇంకా మా వదిన కూడా వస్తే ఇంకా ఫుల్ సంతోషంగా అనిపించేది. ఆ మొక్కతే రాలేదు, ఆమెకు వీలు కాలేదు. మా అక్క ఊరు నుండి వస్తే ఇంకా మా అక్క కోసం అయితే ఆగింది. తినడం, ఐస్ క్రీములు తినడం, మేము సెటైర్లు వేసుకోవడం, మా జోకులు నవ్వుకోవడం అంతా అయిపోయింది. ఇంకా ఒక్క ఫోటో అయినా దిగాలి కదా, ఇంకా దానికోసం అయితే స్టేజ్ ఎక్కినాం. ఇంకా అక్కడ ఒక అన్న ఉంటే అన్నకైతే ఫోన్ ఇస్తే ఇంకా వీడియో తీస్తున్నాడు అన్న. ఎక్కడైనా ముచ్చట్లు సరిపోవు ఈ ఆడోళ్ళకైతే నిజంగా. స్టేజ్ ఎక్కి కూడా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. నువ్వు అటుండు, నేను ఇటు ఉంటా, నువ్వు అక్కడ వాళ్ళ పక్కనుండు, నువ్వు వీళ్ళ పక్కనుండు అనేసి అయితే. ఈ ఫంక్షన్ రోజే ఆ అన్న వాళ్ళ పేరెంట్స్ అయితే షష్టి పూర్తి ఉంది. అదైతే అసలు ఎవ్వరికి తెలియదు. సర్ప్రైజ్ ఇచ్చిళ్ళు వాళ్ళ పేరెంట్స్ కోసం. వెళ్ళిన వాళ్ళకి కూడా తెలియదు. పిలిచేటప్పుడు అయితే శారీ ఫంక్షన్ అనే పిలిచిళ్ళు. వెళ్ళిన తర్వాత ఇంకా ఆ ఫంక్షన్ ఉంటే అందరు సర్ప్రైజ్ అయ్యిళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా. ఇంకా స్టేజ్ మీద ఫోటో దిగితే ఏముంది, మేం దిగాలి కదా. ఇంకా మా ఫోజులు, మా లోపల ఉన్న వింతలు విశేషాలన్నీ బయటకైతే రావాలి కదా. ఇంకా వీడియోలు తీసుకుంటున్నాం, ఫోటోలు తీసుకుంటున్నాం. ఎన్ని ఫోన్ మొత్తం స్టోరేజ్ అయినా కూడా మాకు సరిపోదు. ఇంకెవరిదైనా ఫోన్ ఇస్తే బాగుండు, వీడియోలు తీసుకుంటాం అనుకునే టైప్ మేమైతే. ఇంక pink pink light pink colour ఉన్న స్కై బ్లూ కలర్ శారీ అక్క ఉంది యూసిల్లా. ఆ అక్క మాకన్నా ఫోటోలు పిచ్చి, ఏది కనిపిస్తే దాంతోనే ఫోటో దిగుతా అంటది. ఇంకా మేమందరం ఏమో వీడియో కోసం పోజ్ ఇస్తుంటే మాకేమో నేను ఈ చెట్టును పట్టుకుంటా, నన్ను ఫోటో తీయలే, నన్ను వీడియో తీయ అంటుంది. ఇంకా అందుకోసమే కట్ చేయలేదు, అది ఉంచు ఉంచాలి నవ్వుకోవాలనేసి అయితే ఇంకా బిట్ అయితే ఉంచిన, లేదంటే ఎడిట్ చేసేదాన్ని. అది చూడండి ఏం చేస్తుందో అనుకుని నవ్వుకుంటున్నాం. ఫుల్ ఎండ కదా, పాపం కుషోడు అయితే తట్టుకోవట్లేదు ఎండకైతే. చిన్న పిల్లోడు కదా, మొత్తం డల్ అయిపోయింది. ఇంకా వాడికి అక్కడ ఐస్ క్రీమ్స్ తప్ప ఇంకా అన్నం కూడా తినిపించలేదు నేను. అది తింటేనైనా కొంచెం అటు ఇటు ఆడుకుంటది అనేసి, అయినా కూడా వాడు డల్గానే ఉన్నాడు. ఇంకా ఫంక్షన్ కన్నా అయితే మొత్తం హవా అయితే అయిపోయింది. టాటా ఏస్లో కూర్చొని అయితే ఇంటికి వస్తున్నాం. మా పక్కనే ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ వస్తుంది అంతే. ఈ పొట్టోడు అయితే కుట్టోడు ఫ్రెండ్, కుట్టోడు క్లాస్మేట్ వాడు. నేను వీడియో తీసుకుంటున్నాను, వాడు మజా బాటిల్ ఉంది వీడియో తీసుకో అంటున్నాడు. అందరు సెటైర్లు వేసే వాళ్ళే. Thank you for watching. Please subscribe my YouTube channel.